ప్రియ పాఠకులారా, పోయిన పాఠంలో ఈ క్రైస్తవ వివాహాల గురించి తెలియజేసుకుంటూ దైవ సంస్కారాలు ఏడు ఉన్నాయని, ఆ దైవ సంస్కారాల్లో జ్ఞాన వివాహం అనేది ఏడవ దైవ సంస్కారం అని, మరి కాబట్టి అందరూ కూడా శ్రీసభ వివాహ చట్టాన్ని గౌరవించాలని మనం చెప్పుకుంటూ ఉన్నాం. సరే, ఈ పాఠం లేక వివాహం ఒక విశ్వాస రహస్యం. రహస్యం అంటే నిగూఢమైంది, గూఢముగా గుప్తంగా దాచబడిన దాన్ని రహస్యం అని అంటాం. ఈ క్రైస్తవ విశ్వాసం, క్రైస్తవ జీవితంలో మనం రొట్టె ద్రాక్షారసం అంటాం చూసావా, అది గొప్ప విశ్వాస రహస్యం. అది అది అప్పాన్ని తీసుకుని గురువు పైకెత్తి ఇది నా శరీరం, ప్రభువారు ఆ రోజు చెప్తారు చూసావా, ఇది నా శరీరము, దీన్ని తీసుకోనండి, పాత్రమునందుకుని ఇది నా రక్తము, ఇది మీరు తీసుకోండి అని చెప్తారు చూసావా. అక్కడ ఉండేదేంటి? అప్పం లేదా రొట్టి. ఈ పాత్రలో ఉండేది ఏంటంటే ద్రాక్షారసం. ఈ ద్రాక్షారసం ద్రాక్షారసం క్రీస్తు రక్తంగాను, ఈ రొట్టెనేమో క్రీస్తు శరీరంగాను మనం భావించుకుంటాం. అది నడిపూజలో అలా మారిపోతుందని చెప్పేసి మనం విశ్వసించాలి. అది నమ్మకం, దాన్ని రహస్యం అంటారు. ఇది దైవ రహస్యం. అది నమ్మినటువంటి వారికే అది తెలుస్తుంది, విశ్వసించినటువంటి వారికే అది తెలుస్తుంది. అది దైవ రహస్యం అంటే. ఈ వివాహం కూడా మరి ఇదొక దైవ రహస్యం, గొప్ప దైవ రహస్యం. ఏమిటాయంటే క్రీస్తు ప్రభు క్రీస్తు సంఘానికి శిరస్సు, వధువుగా మరి మన సంఘం ఉంటుంది, వరుడుగా క్రీస్తు ప్రభు రెండో రాకడలో మధ్యాకాశానికి రాబోతున్నారు. అక్కడ కలుసుకుంటాం, పరిశుద్ధులందరూ అక్కడ కలుసుకుంటారు అని చెప్పబడేది అంటే దైవ రహస్యం. ఇదేనన్నమాట ఈ సంస్కారంలో ఉన్నటువంటి గొప్ప అనుభూతి అన్నమాట. వివాహ సంస్కారంలో ఒక గొప్ప విశ్వాస సత్యము విదితమవుతుంది. అది ఎక్కడుందా అంటే ఎఫెసీయులకు రాసినటువంటి మరి గ్రంథంలో ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో చూసినట్లయితే మనకు కనిపిస్తుంది. పునీత పౌలు గారు ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో చూసినట్లయితే ఇది కనిపిస్తుంది. దేవుని రక్షణ ప్రణాళికను తనలో ఇముడ్చుకుని పొంది ఉన్న గొప్ప విశ్వాస సత్యం వివాహం.
ఆ రక్షణ ప్రణాళిక మానవాళిని రక్షించడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక రక్షణ ప్రణాళికే ఈ కుటుంబ వ్యవస్థ. దానిలో వివాహం ముఖ్యమైనది చేస్తుంది. దానికి వర్తమాన రూపాన్ని దీనిలోనే చూడండి, వివాహంలో భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కూడా నిర్మితమవుతుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు. భూత భూతం అంటే జరుగు జరుగుతూ జరగబోయే కాలం, తర్వాత వర్తమానం అంటే జరుగుతున్న కాలం, భవిష్యత్తు అంటే జరగబోయేది, భూతం అంటే జరుగుతున్నది. కాబట్టి భూత భవిష్యత్తు వర్తమానం జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది, ఈ కాలాలన్నీ కూడా దాంట్లో ఈ వివాహంలోనే నిక్షిప్తమై ఉంటాయన్నమాట. నిక్షిప్తమై వివాహము శిలువ రక్షణ వాస్తవికతను మరి స్మరింపచేస్తుంది, దానికి వర్తమాన రూపాన్ని ఇస్తుంది, దానిని ముందుగా ఇరకపరుస్తుంది. శిలువ రక్షణ ప్రణాళికను వివాహము స్మరింపజేస్తుంది. ఎందుకంటే దేవుని గొప్ప కార్యములను, ముఖ్యముగా దేవుని ప్రేమ ఒడంబడికను వివాహము స్మరింప చేస్తుంది. దేవుని యొక్క ప్రేమ దానిలో కనిపిస్తుంది. భార్యాభర్తల ఎడల ప్రేమ, బిడ్డల ఎడల ప్రేమ, రక్త సంబంధికుల ఎడల ప్రేమ, మరి ఒడంబడిక ఒప్పందాలు ఇవన్నీ కూడా దీనిలో మనకి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి క్రీస్తు ప్రభు కూడా ఆ ఒడంబడిక ఒప్పందం ప్రకారమే మరి మానవులు రక్షించడానికి నరరూపి అయి శరీరధారి అయి ఈ లోకానికి వచ్చి తన ఒడంబడిక ప్రకారము ప్రవక్తల చేత నుడువబడినటువంటి మాటల ప్రకారం, వాక్యాల ప్రకారం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చు నెరవేర్చుకుంటూ మరి సిలువ మరణం పొందే ముందు ప్రభు అన్ని చూసి సిలువలో అంతయు సమాప్తమైనది, అంతయు సమాప్తమైనది, నేను వచ్చిన పని సమాప్తమైనది అని చెప్పేసి ప్రభు అక్కడ తెలియజేస్తూ ఉంటాడన్నమాట. క్రీస్తు మన్నింపును రక్షణను పరస్పరం ఇచ్చిపుచ్చుకునేందుకు, అలాగే తమ బిడ్డలకు కూడా రక్షణను అందించేందుకు వివాహం అనే సంస్కారము దంపతులకు అనుగ్రహాన్ని ఇస్తుంది. బిడ్డల్ని కాపాడుకోవడానికి, రక్షించడానికి, దేవుని మార్గంలో నడిపించుకోవడానికి, దేవుని స్తుతించడానికి, దైవ బిడ్డలుగా తయారు చేయడానికి, మరి అంగీకరింపజేయడానికి ఈ వివాహ వ్యవస్థ అనేది గొప్ప సాధనముగా పనిచేస్తుంది. ఈ విధముగా క్రీస్తు రక్షణ వివాహ బంధంలో కార్యరూపము దాలుస్తుంది. రక్షణ వివాహ బంధం ఇది. ఎప్పుడు రెండవ రాకడలో ప్రభు వధువుగా వస్తే సంఘాన్ని మరి పైకి ఎత్తబడినప్పుడు, ఈ వధువు అనేటువంటి సంఘం ఎత్తబడినప్పుడు అక్కడ గొప్ప విందు, ఆ ప్రణాళిక, వివాహ భోజనంలో వివాహ ప్రణాళిక అనేది దానిలో భాగం అన్నమాట.
అంత్య దినాన మహిమతో రానున్న క్రీస్తు అని పెండ్లి కుమారుని దర్శించే ఆనందానుభవ విశ్వాస పరమ రహస్యాన్ని వివాహం అనే దైవ సంస్కారము ముందుగానే ఎరుకపరుస్తుంది. పెండ్లి చేసుకుంటున్నారంటే వధువుని పెండ్లి కుమారుడు చక్కగా అలంకరింపబడి, ఆ పట్టణం అంతా కూడా అలంకరింపబడి, ఆ గృహం, ఆ ఇల్లు, ఆ పందిళ్ళు అవన్నీ కూడా చేసి డెకరేషన్ చేసి మరి వరుడు ఎంతో హుందాతనంగా చక్కగా మరి ఎలా తయారవుతాడో, మరి ఎలా క్రీస్తు ప్రభు రావటం, మరి ఆ క్రీస్తు ప్రభువుని ఎదుర్కోవటానికి వధువు సంఘం పెండ్లి కుమార్తె ఎలా అలంకరించుకుని తను తాను మరి మరి పరిశుద్ధినిగా పరిశుద్ధ జీవితము తయారు చేసుకుని ఈ సంఘము ఎలా పెండ్లి కుమార్తెలాగా తయారవుతుంది. దాని సాదృశ్యంగానే వివాహము. క్రీస్తు ప్రభు పుట్టారు. పుట్టి మరి యాజకుడిగా యాజక రూపం ధరించి మరి ఎలా సేవ చేయాలో అనేది చేసి చూపించాడు. చూపించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఉండి మూడున్నర సంవత్సరాలు మహాద్భుతాలు కార్యాలన్నీ చేసి మరి ఆరోహణమై వెళ్ళిపోతాడు. మరణాన్ని జయించి చావుని ఒక్క తొక్కు తొక్కి మరణములని విరిసి అవతల పడేసి మరి మృత్యుంజయుడై లేచి అయినా మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్తాడు. ఇప్పుడు పెండ్లి కుమారుడుగా రావటున్నాడు. ఇప్పుడు పెండ్లి, ఇది అసలైన పెండ్లి. ఈ భూలోకంలో నీ పెండ్లి అవలా, పెండ్లి జరగల. కాబట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు తన పనిని నెరవేర్చి వెళ్ళాడు. ఇప్పుడు వస్తున్నాడు. ఆ వివాహ బంధం ఏంటంటే సంఘంతో, సంఘంతో ఇది ఆత్మలకు సంబంధించినటువంటిది, శరీరానికి సంబంధించిన ఈ వివాహం, ఆత్మకి సంబంధించినటువంటిది ఆ వివాహం. పరిశుద్ధులతో మరి ఏకమై మరి వధువు సంఘంగా మనం కలిసి వరుణ్ణి ఎదుర్కొంటానికి అక్కడికి వెళ్తాం, సహకరిస్తుంది. కాబట్టి వివాహ సంస్కారంలో నిబిడీకృతమై ఉన్న విశ్వాస పరమ సత్య రహస్యం నిజంగా చాలా గొప్పది. ఇది మరి మామూలుగా ఆలోచిస్తే అర్థం కాదు. ఇది మామూలుగా అర్థం కాదు. ఇది ఏంటి కట్టే కొట్టే తెచ్చి అన్నట్లు మనిషి పుడుతున్నాడు, పెరుగుతున్నాడు, పెళ్లి చేసుకుంటున్నాడు, అది చచ్చిపోతున్నాడు, అంతే అయిపోయింది అనుకుంటా మానవ జీవితం. అది కాదు తన పరమ రహస్యం. ఆ జీవితం యొక్క పరమార్థం ఏమిటి, ఏ పని మీద భగవంతుడు దేవుడు క్రీస్తు ప్రభు మనల్ని ఇక్కడికి పంపాడు, ఆ పనిని ఎలా పూర్తి చేసుకుని మళ్ళీ తండ్రి దగ్గరికి ఎలా వెళ్ళాలి, తండ్రితో కలుసుకోవాలి, ఐక్యం అవ్వాలి, మహావిందులో భోజనంలో వారు ఉండాలి. నూతన యెరూషలేము పట్టణము పెండ్లికై అలంకరింపబడుతున్నది. మరి ఆ వివాహ మహోత్సవానికి మనం అందరం సిద్ధంగా ఉండటానికి సిద్ధపరిచేదే, తయారు చేసేదే ఈ వివాహ వ్యవస్థ, పెండ్లి వ్యవస్థ. ఇది దైవ రహస్యము. ఇది చక్కగా అర్థం చేసుకుంటే కానీ అర్థమవుతుంది. ఇది అర్థం చేసుకోకోకుండా పుట్టామా, పెరిగామా, జంతువులాగా తింటున్నామా, తాగుతున్నామా, పోతున్నామా అంటే అది ఉపయోగం లేదు.
సంసారం సాగరం అన్నారు. సంసారాన్ని సముద్రంతో పోల్చారు. సంసారాన్ని వేదొచ్చు కానీ సముద్రాన్నైనా ఏదొచ్చు కానీ సంసారం అనేటువంటి దాన్ని ఏదలేమయ్యా అన్నారు. అందుకని దీన్ని వదిలిపెట్టి పారిపోయేవాళ్ళు, సన్యాసులుగా మారిపోయేవాళ్ళు, కాషాయ వస్త్రాలు ధరించుకుని కుటుంబాన్ని పిల్లా చేయాలని వాళ్ళు ఏవైతే నాకెందుకు అని వెళ్ళిపోయేవాడు, ఆ బాధ్యతని విస్మరించేవాడు, వదిలిపెట్టేవాడు. మరి ఈ లోకంలో ఎంతోమంది మనం చూస్తూ ఉన్నాం ప్రియ క్రైస్తవులారా. అలా కాకుండా ఇది కష్టమైన దేవుడు భూమి నటన రంగస్థలం ఇది. ఈ రంగస్థలంలో మనకిచ్చినటువంటి పాత్రను మనం పూర్తి చేసుకుని మరి దేవుని సన్నిధానంలోకి వెళ్ళాలి. అది ఎలా వెళ్ళాలో ప్రభు చూపించారు. ప్రభు జన్మించి ముప్పై సంవత్సరాల వరకు తల్లిదండ్రులను పోషించి, తల్లిదండ్రుల పెంపకంలో ఉండి సమాజంలో జీవించి, కటిక పేదల్ని దరిద్రుల్ని అందరినీ కూడా వాళ్ళ జీవితాలు ఎలా ఉండేయో చూసి అవకలింప చేసుకుని మరి వాళ్ళని ఎలా కాపాడాలి, ఎలా రక్షించాలి అనేది కేవలం ఒక మూడున్నర సంవత్సరాల్లోనే ప్రపంచ సేవ అంతా చేసి మానవుడు ఎలా మెలగాలి అనేది చేసి చూపించి మరి ఆయన ఆ మరణాన్ని ఆఖరికి అణగత్రొక్కి చితక త్రొక్కి మృత్యుంజయుడై మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళిపోవటం. తన తర్వాత ఈ పనిని మీరు చేయండి, నేను వచ్చే వరకు చేస్తూ ఉండండి అని చెప్పి శిష్యులకి అప్పచెప్పి శిష్యులకి అప్పగించి మరి ఆయన వెళ్ళాడు. ఆ పనిని శిష్యులు చేస్తున్నారు, మనం చేస్తున్నాం. మనకి దూతలు తోడుగా ఉన్నాయి, పరిశుద్ధ దూతలు. దేవుడు మనకి ఒంటరిగా విడిచిపెట్టలా, మిమ్మల్ని అనాథులుగా విడవనని చెప్పాడు. తండ్రి వెళుతూ పరిశుద్ధాత్మ దేవుని పంపించాడు. ఆత్మదేవుడు సంచరిస్తున్నాడు. మన కంటికి కనపడ్డు, కంటికి కనపడకోకుండా మన చుట్టూ మరి ఉన్నటువంటి దురాత్మల్ని వాటిని తోలిపారేస్తూ నశింపజేస్తూ ఆపదలు రాకుండా కంటికి రెప్పలాగా కాస్తూ మనకు సహాయం చేస్తూ ఆత్మదేవుడు తన దూతలతో మరి ప్రతి ఒక్కరిని కాపాడుతూ ఉన్నాడు. మనం మరి సేవ చేయాలి. ఏమిటి సేవ అంటే? మనం ఎంత పరిశుద్ధ, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులుగా ఉండండి. మీరు పరిశుద్ధులై కొంతమంది పరిశుద్ధులుగా తయారు చేయండి, మార్చండి. కోత విస్తారము, పనివారు తక్కువ, ఎంతమంది సేవకులు ఉన్నా చాలటం లేదు. ఇంకా సేవ చేయాలి, మార్చాలి, మార్చాలి. సైతాను తనకి సమయం తక్కువగా ఉందని అది తొందరపడుతుంది, గలిబిలి చేస్తుంది, గాండ్రిస్తూ తిరుగుతుంది. ఎవడ దొరికితే నా వల్ల వేసుకుందామా, ఎవరినిట్ట మోసం చేద్దామని చెప్పి మాయ మాటలు మోసం మాటలు చెప్పేది ఎంతో. అసలు నాకు నా టైం అయిపోయింది, ప్రభువారు వచ్చేస్తున్నారు, ఇక నన్ను బంధించేస్తారు, లోపల పడేసేస్తారు అని చెప్పేసి అది గడగడగడ అని ఒడుకులు గలిబిలి చేసేస్తుంది ప్రపంచాన్ని. వాడికి వీడికి వీడికి వాడికి తగాదాలు, ఇంట్లో తగాదాలు, తండ్రి కొడుకు పట్టలేదు, మరి తల్లికి కూతురికి, అత్తకి మామకి, మామకి అత్తకి తగాదాలు, జగడాలు ఇవన్నీ జరిగిపోతూ ఉన్నాయి. మరి ఆ దేశానికి ఈ దేశానికి తగాదాలు, పోట్లాట్లు, యుద్ధాలు ఇవన్నీ చేసి చావండ్రా బాబు, చచ్చిపోయిన నా దగ్గరికి రండి, తొందరగా చచ్చి నా దగ్గరికి రండి నా రాజ్యంలో. కానీ సైతానుగాడు మరి చాలా హడావిడి చేసేస్తున్నాడు. మరి మనమైతే అలాంటి వాడిని రక్షించడానికి మరి వాక్యం అనేటువంటి ఖడ్గం పట్టుకుని ఆ వాక్య ఖడ్గంతో ఒక్కొక్క సైతాన్ని నరికి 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 చంపి తుత్తునీలుగా చేసి ఆత్మలను మనం కాపాడాలి, రక్షించాలి. అదే ధ్యేయం. దానికోసమే మనం ఈ భూలోకానికి వచ్చింది. దానికోసమే మన పని అప్పగించబడింది. ఆ పనిలో ఉన్నందుకు, మనకు అప్పగించినందుకు దేవదూతల కంటే ధన్యులు మీరు అని చెప్తున్నాడు ప్రభు. దేవదూతలే చేయలేనటువంటి సేవను, నీ దివ్య సేవను మాకు అప్పగించేవయా, ఆ కృప చాలు, నా కృప నీకు చాలు అంటున్నాడు దేవుడు. ఈ స్థితిలో ఉన్నామంటే, మనం ఇంకా బ్రతికున్నామంటే అది ఆయన కృపే. దేవదూతలే చేయని దివ్య సేవను మనకు అప్పగించడం అనేది దేవుని కృపే. కాబట్టి ఆ కృపను కాపాడుకుంటూ మనం ఈ వివాహ వ్యవస్థలో, పెండ్లి వ్యవస్థలో దాన్ని చాలా జాగ్రత్తగా, పవిత్రంగా మరి జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి ప్రభు తెలియజేస్తున్నాడు. ఇది వివాహ వ్యవస్థ. ఇంకా మిగతాయి చాలా ఉంది. ఆ పాఠం అంత తర్వాత దాంట్లో నేను తెలియజేస్తాను. ఊకు చెప్పుకెళ్ళినా ఇది ఎంతో పెట్టరు పక్కన పెడతారు. కాబట్టి జాగ్రత్తగా వినండి, ఆలోచించండి, షేర్ చేయండి. ఈ సోఫియా జోసెఫ్ ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయటం ముఖ్యం. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అందరికీ నా వందనాలు.